హాయ్ అండి, welcome to Mahesh happy home. నేను మీ మహేశ్వరి. ఏంటి రోడ్ మీద వీడియో అని చెప్పేసి అనుకుంటున్నారా? ఊరు వెళ్తున్నామండి Hyderabad నుంచి పులివెందులకి. అంటే ఇంట్లో పొద్దున్నే ఫైవ్ థర్టీ వరకు బయలుదేరిపోయాము. అంత పొద్దున్నే టీ ఏం తాగుతామని చెప్పేసి ఫ్లాస్క్లో అయితే వేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నామండి కార్లో. ఇక్కడ రోడ్ మీద ఆపేసి ఇప్పుడైతే తాగుతున్నామంటే సైడ్కి ఆపేసుకున్నాము. టైం సెవెన్ థర్టీ అలా అవుతుంది. గ్లాసులు అన్నీ కూడా క్యారీ చేసేసుకున్నానండి. మళ్ళీ మనం ప్లాస్టిక్ అవి తీసేసి రోడ్ మీద పడేయడం ఎందుకని చెప్పేసి టీ తాగిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేసాము. అన్ని ప్రతిదీ మనం బయట తీసుకోవడం ఎందుకని చెప్పేసి ఇంట్లో అయితే ఇలా చేసేసుకొని ఫ్లాస్క్లో అయితే వేసుకుంటానండి. మనకి ఎక్కడ తాగాలనిపిస్తే అక్కడ రోడ్డు సైడ్కి ఆపేసుకొని అయితే తాగొచ్చు కదా. మళ్ళీ హోటల్స్ అవి ఎక్కడున్నాయని చెప్పేసి వెతుక్కోకుండా. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదండి. రోడ్డు మీదే మామూలుగా మనకు బయట హోటల్స్ అవి ఉంటాయి కదా, అక్కడైతే చేసుకుందామని చెప్పేసి. మరి పొద్దున్నే వెళ్ళిపోతాం కదా ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు అని చెప్పేసి ప్లానింగ్. ఫైవ్ థర్టీ వరకు అయితే వెళ్ళిపోతున్నాము. ఫైవ్ థర్టీ వరకు బయలుదేరితేనే ఇంటికి వెళ్ళే వరకు వన్ వన్ థర్టీ వరకు అంటే లంచ్ టైం వరకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ప్లానింగ్. మరి ఇక్కడ మనకి Hyderabadలోనే సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందంటే మొత్తం ట్రాఫిక్లోనే టైం అంతా సరిపోతుంది. అందుకని చెప్పేసి పొద్దునైతే బయలుదేరిపోతాము ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ. సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. ఎంత బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడ్డానికి కూడా. ఇక్కడ కర్నూలు దాటి అంటే ఊరు ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీగా మాకు ట్రైన్ అయితే కనిపిస్తుంటుంది ఏ టైంలో అయినా సరే. ఇక్కడ ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము కర్నూలు బయట వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి. నేనైతే ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నాను. బయట ఇడ్లీ తప్ప నేను ఏది తినను. ఇడ్లీ వచ్చేసింది. వీళ్ళు దోశ ఆర్డర్ పెట్టుకున్నారు, ఇంకా రాలేదు, అందుకోసం వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ హోటల్ దగ్గర రాయలసీమ రుచులు అని చెప్పేసి హోటల్ ఉంటుంది. దాని పక్కకి అన్ని హోటల్స్ ఉన్నాయి. దాని వెనకకైతే ఈ విధంగా మొత్తం మ్యూజిక్ సిస్టమ్ అదంతా ఉంది. అక్కడైతే ఫొటోస్ దిగారు వీళ్ళు. ఇంటికి వచ్చే వరకు వన్ థర్టీ అయితే అయిపోయింది. అమ్మ వండి పెట్టింది. ప్రశాంతంగా అయితే తినేసి చెట్ల కింద అయితే కూర్చున్నాము. మా పిల్లలు వచ్చిన వెంటనే తినేసి వెంటనే అయితే ఇలా గోడలు ఎక్కేసి చూడండి ఆడుకుంటున్నారు. చెట్టు మొత్తం వేప చెట్లు అన్నీ ఉన్నాయి ఇంటి దగ్గర. కాయలన్నీ పీకేసుకొని వాటితో అయితే ఆడుతూ ఉన్నారు. తర్వాత పెద్దోడు కూడా ఎక్కుతూ ఉన్నాడు ఇంకా గోడ మీదకి. ఊరికి వచ్చారంటే వీళ్ళకి చాలా సరదాగా ఉంటుంది. సిటీలో ఏముంటుంది చెప్పండి, ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఆడుకోవడమే, బయటికి వెళ్ళ వెళ్ళడానికి ఉండదు కదా. అదే ఇక్కడ ఊరికి వచ్చామంటే ఈ విధంగా మొత్తం గోడలు ఎక్కడం, దూకడం అన్ని ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తూ ఉంటారు. చెట్లు ఎక్కడం కూడా చేస్తూ ఉంటారండి. మొత్తం వేపకాయలన్నీ పీకేసి ఈ విధంగా అయితే ఆడుతూ ఉన్నారు. చూడండి కొమ్మలు పట్టుకుని మొత్తం పీకుతూ ఉన్నారు. అంటే ఎవరెంత లాంగ్ వేస్తారని చెప్పేసి. మేము చెట్టు కింద కూర్చున్నామని చెప్పేసి మా మీద కొన్ని అయితే విసురుతున్నారు. ఎంతైనా ఊర్లో సరదా చాలా బాగుంటుందండి. Hyderabadలో ఉంటే ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే క్యారమ్స్, చెస్, లేదంటే టీవీ చూడడం, ఫోన్లు పట్టుకోవడము. అదే ఊర్లో ఉంటే ప్రశాంతంగా ఆడుకుంటుంటారు చెట్ల మధ్యలో ప్రశాంతంగా అంత క్రికెట్ ఆడడం అవన్నీ చేస్తుంటారు. అయితే చెట్టు నిండాక ఇక్కడ మొత్తం అన్ని పూలు ఉన్నాయి. అమ్మ అయితే చాలా రకాల చెట్లు అయితే పెట్టింది. అవన్నీ కూడా సరే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇది ఒక రకమైన మల్లె చెట్టు అండి. చిన్న చెట్టే కానీ చూడండి ఎన్ని పూలు పూసిందో. చాలా రకాల చెట్లు ఉన్నాయి. కొన్నిటి పేర్లు కూడా నాకు తెలియదు, ఏమంటారు కూడా. అన్నిటిని అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు, చూసేయండి.
స్మెల్ కూడా బాగా వస్తుంది అది. ఇదైతే మనం బొండు మల్లె అంటాము. ఇదో చూడండి ఇక్కడ పువ్వు ఉంది అది. ఇదైతే మామిడి చెట్టు. పూల చెట్లు, పళ్ళ చెట్లు అయితే చాలా పెట్టింది. ఈ సపోటా చెట్టు అయితే పోయినసారి వచ్చినప్పుడు అయితే అసలు కాయలు లేవండి. వన్ ఇయర్ చెట్టు ఇది, కాయలు అయితే ఫుల్గా కాస్తుంది మొత్తము. పాల సపోటా అంటారు కదా అవి. కొన్నిటి తీసి అయితే మాగబెట్టి పెట్టింది మా కోసం అమ్మ. చాలా తీయగా అయితే ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. చెట్టు అయితే చాలా చిన్నదండి, వన్ ఇయర్ చెట్టు ఇది అంతే. వన్ ఇయర్కే కాయలు ఉన్నాయి. ఇది ఇక్కడ ఇంకా పూత ఉంది, చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు అయితే మాత్రము. హైబ్రిడ్ ఇది. ఇదైతే దానిమ్మ చెట్టు అండి. చిన్న పక్కకి మొత్తం ఎక్కడ కానీ గ్యాప్ లేకుండా మొత్తం చెట్లన్నీ నింపేసింది మొత్తము ఇంటి ముందంతా. మల్లె చెట్టు చూడండి. ఇదైతే సాయంత్రం షూట్ చేశాను. పొద్దున అన్ని పూలన్నీ పూసి ఉన్నాయి కదా, అలాగే వదిలేసింది అన్నిటినీ. మల్లె చెట్టు చూడండి ఎన్ని పూలు పూసిందో, అంటే డబల్ లేయర్ ఉంది మల్లె పువ్వు ఇది. తర్వాత కింద ఇది మాసుపత్రి అంటాం మేమైతే, ఇక్కడ ఏమంటారో తెలియదు కానీ మీరేమంటారు అంటే పూలలో మనకు కలిపేసి కడతారు కదా అదే అండి మాసిపత్రి అంటారు. ఒక చిన్న పిలక పెడితే చాలు మొత్తం దానికి సైడ్ అంతా వస్తూనే ఉంటాయి. ఇక్కడేమో కలబంద చూడండి. తర్వాత పక్కకి మందారం పూలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా పెద్ద మందారం అంటారు, ముద్ద మందారము. ఆ పూలు చెట్టు నిండాకైతే పూలు అయితే ఉంటాయండి. రోజు ఏడు ఎనిమిది పూలు అయితే పూస్తుంది చూడండి చెట్టు కొమ్మల లోపల అందుకైతే కనిపిస్తున్నాయి. గోరింటాకు చెట్టు చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, పెద్ద ఆకులు. కొమ్మలన్నీ కట్ చేస్తుంటే ఈ విధంగా నీట్గా అయితే వస్తుంది. తర్వాత ఇది దేవగన్నేరు చెట్టు అంటారు కదా అదే అండి. పువ్వులు వైట్ మరి ఎల్లో తెలియదు నాకు కూడా, అదైతే దేవగన్నేరు. పక్కకే ఇదైతే కరివేపాకు చెట్టు, చాలా పెద్దగా ఉందండి. కొమ్మలు విరిసేస్తుంటారు, మొత్తం మళ్ళీ వస్తూనే ఉంటుంది. కింద చూసారా పొన్నగంటాకు, ఇది కూడా మొత్తం జస్ట్ ఒకటి వేర్లతోటి ఉంటుంది కదా కొమ్మ, ఒక కొమ్మ పెట్టేస్తే చాలండి మొత్తం భూమి అంతా పాకుతుంది. అది అమ్మ ఒకటే ఉంటుంది ఇంటి దగ్గర కాబట్టి సరిపోతుంది కొంచెమైనా కానీ. తర్వాత ఇది వచ్చి సీతాఫలం చెట్టు, దానిమ్మ చెట్టు చూడండి ఇంత చిన్న చెట్టుకి ఎంత మొత్తం పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇది కూడా హైబ్రిడ్ అంట చెట్టు, చాలా తొందరగానే అవుతుంది, అంటే వన్ ఇయర్ వరకు అయితే కాయలు కాస్తాయట. ఇది వచ్చేసి రాగులు ఉంటాయి కదా మనకి, రాగులు అవంట. కొబ్బరి చెట్లు అయితే మూడు కొబ్బరి చెట్లు పెట్టేసింది. ఇవి త్రీ ఇయర్స్ వరకు అయితే కాయలు వస్తాయని చెప్పేసి అన్నారట. ఇది ఒక ఆరు నెలలు అవుతుంది పెట్టేసి, చాలా పెద్దగా అయితే వచ్చే చెట్లు.
తర్వాత ఇక్కడ సీతాఫలం చెట్లు ఉన్నాయి. కరివేపాకు దగ్గర అంత గ్యాప్ అంత లేదండి, మొత్తం అన్నీ ఒక దాంట్లో ఒకటి అన్ని అన్ని ఇరుక్కున్నట్లు ఉన్నాయి మొత్తము. తర్వాత ఇక్కడైతే చెరుకు మొత్తము మన గాలి ఎందుకు ఫుల్ వచ్చింది, మొత్తం ఇట్లా పడిపోయినట్లు అయిపోయిందండి. వీటిని అయితే కొన్ని కట్ చేసుకున్నాము తినడానికి అప్పుడప్పుడు. చాలా బాగుంది, స్వీట్ ఫుల్ ఉంటుంది. పోయినసారి ఊరు నుంచి వచ్చేప్పుడు అయితే మొత్తం తీసుకొచ్చుకున్నాం ఒక బ్యాగ్ అయితే, మళ్ళీ ఇంత పెరిగింది. ఇక్కడ పక్కన కనకాంబరాలు, ఇవి కొమ్మ కనకాంబరాలు అంటండి. అంటే వేర్లతో ఇది అవసరం లేదు, మామూలు మనం కనకాంబరాలు పెట్టాలంటే వేర్లతో పెడతాం కదా, చిన్న చిన్న పిలకలు అందుకు, లేదంటే గింజలు చల్లుతూ ఉంటాము. ఈ పువ్వులు వచ్చిన తర్వాత వీటిలో అయితే ఒక్క గింజ కూడా ఉండదండి కనకాంబరాలకి. ఓన్లీ మొత్తం సీడ్లెస్ అంటారు, అదే విధంగా ఉంటుంది ఇది. కొమ్మ కట్ చేసి అంటే ఇంచేసి మనం భూమిలో పెడితే వేర్లు వచ్చేస్తాయి, అంటుకుంటుందండి ఇది కొమ్మ కనకాంబరాలు. ఇదైతే ఆరెంజ్ అంటండి, నేను బత్తాయి అనుకున్నాను, కాదు ఆరెంజ్ అట అది. తర్వాత ఇక్కడ గన్నేరు చెట్లు ఉన్నాయి, అంటే ఐదు రెక్కలు ఉంటాయి కదా మామూలుగా రోడ్ల పక్కకు ఉంటాయి కదా ఆ చెట్లు ఇవి. రెండు రకాలు పెట్టేసి రెండు కలర్లు అనమాట. ఇది వచ్చేసి సెంటు జాజి అంటారు కదా ఆ పూలు అండి. అంటే సాయంత్రం పూట మొత్తము ఫుల్ స్మెల్ వస్తాయి కదా అవి, అంటే కింద రెడ్ కలర్ ఉంటుంది. మార్నింగ్ వరకు అయితే మనం తెంచి పెట్టేసి మొత్తం వాడిపోతాయి. చెట్టుకుంటే మాత్రం ఫ్రెష్గా అలాగే ఉంటాయి. ఇటు పక్కకు వచ్చేస్తే ఇవైతే ఆవాలు, ఎంత గుబురుగా వచ్చాయో చూడండి ఆవాల చెట్లు. వీటిని ఆకు వండుకొని తింటామండి మేము, సాసవాకు అని అంటాము. ఎంతమందికి తెలుసు మీలో అయితే కామెంట్ చేయండి. మేమైతే తింటామండి ఆకుని మొత్తము. ఇక్కడైతే పనస చెట్టు పెట్టేసింది, చిన్నగా ఉంది మొక్క, ఇప్పుడు రీసెంట్గా పెట్టిందంట. ఇక్కడ కింద చూపిస్తాను చూడండి, ఇవి బొండు మల్లెలు. జస్ట్ ఈ పువ్వు ఎండిపోయిన తర్వాత వేసినా కానీ చాలా మొక్కలు అయితే వస్తాయండి. దాంట్లో సీడ్స్ ఎన్ని ఉంటే అన్ని మొక్కలు వస్తాయి. తర్వాత కింద ఇది వాటర్ మిలన్ అండి. చూడండి ఇంత చిన్న తీగకే కాయ ఎంత పెద్దగా వచ్చిందో. ఇది చాలా పెద్దగా వస్తుందంటండి కాయ, ఒక ఆరు కిలోలు ఏడు కిలోలు అట్లా అంత పెద్ద సైజ్ అవుతుందంట కాయ. చాలా అయితే పూత ఉంది కాయ అయితే సైజ్ ఇంత బాగుందండి. రెడ్ కలర్ చాలా స్వీట్గా ఉంటుందట. రెండు గింజలు తెచ్చేసిందమ్మ, ఇంత పెద్ద కాయ అయితే వచ్చింది ఇక్కడ. తర్వాత ఇంకా పిందెలు కూడా ఉన్నాయి చూడండి, ఈ విధంగా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ పూత నేను ఫస్ట్ దోస చెట్టు ఏమనుకున్నాను, చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు అని చెప్పేసి. తర్వాత చూస్తే కాయ ఉంది, చాలా పెద్దగా అనిపించింది. మొత్తం పళ్ళు పూలు అన్నీ పెట్టేసింది అమ్మ అయితే. ఏవి కూడా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. పక్కకంతా చూస్తే ఇంటి ఎదురుగా మొత్తం ఖాళీ ప్లేస్ అంతా ఈ విధంగా పెట్టేసింది. ఇంకో పక్కకి ఇంతకుముందు తీసిన వీడియోలో చూపించాను, అరటి చెట్టు చాలా చిన్నగా ఉంది, ఇప్పుడైతే ఇంత పెద్దగా అయిపోయింది. ఇదైతే నేరేడు చెట్టు అండి, పూత పూసింది కానీ కొంచెం రాలిపోయింది అప్పుడే, అవి అయితే లేదు. బాదం చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం రౌండ్ గూడులా గొడుగు టైప్లో ఉంటుంది. దాని కింద మంచాలు వేసుకొని పోయామంటే మనం ప్రశాంతంగా పడుకొని ఉంటాం, ఆడే చల్లగా ఉంటుంది, ఎండ అనేది లేకోకుండా. ఇదైతే ఉసిరి చెట్టు. ఇటుపక్క కొంచెం ప్లేస్ వదిలింది అమ్మ, ఇంకా ఎందుకు మరి ఏం పెట్టలేదు. నిమ్మ చెట్టు అది, రాళ్ళు అవి ఉన్నాయి, కొంచెం క్లీన్ చేసి పెట్టేయాలని చెప్పేసి అనేది. ప్లేస్ అయితే అస్సలు ఉంచదు, మొత్తం చెట్లతో నింపేస్తుంది. ఇటుపక్క కూడా ఇంకొక చెరుకు పెట్టేసిందండి. ఇది బ్లాక్ కలర్ ఉంటుంది కదా మనకి, ఆ చెరుకు అనమాట. ఈ మధ్యనే పెట్టింది, ఇంకా అది అయితే పెరగలేదు.
ఇక్కడ మందారం చెట్టు, దాని మీదకి మొత్తం దొండ చెట్టు ఎలా వాకిందో చూడండి. ఇవైతే ఇదో పిందెలు ఉన్నాయి అక్కడక్కడ, దొండ పిందెలు. దొండకాయలు అయితే లేవు కానీ పూత అయితే పూస్తుంది. ఇంతకుముందు తీసిన వీడియోలో చాలా పెద్దగా ఉన్నదండి. చిన్న చిన్న మందారాలు ఉంటాయి కదా, ముద్దుగా మొత్తం కుంకుమ కలర్లో ఆ టైప్ ఈ మందారము మొత్తం కట్ చేసింది. దాని మీదకి దొండ చెట్టు మొత్తం బాకేసింది. పప్పాయలు కూడా చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి ఆ మూలకి. నేను ఎంత వీడియో షూట్ చేసుకుంటే అమ్మ మొత్తం కనకాంబరాలు అయితే తెంపేసి పెట్టేసిందండి. తర్వాత వీటిని అన్నింటినీ అల్లుదామని చెప్పేసి ఈ కూస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కొమ్మ కనకాంబరాలు. నార్మల్ కనకాంబరాలు అయితే కలర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, పువ్వు కొంచెము మందం అనిపిస్తుంది. కాడ కూడా ఇదైతే చాలా పల్చగా ఉందండి. కొమ్మ కనకాంబరాలు కదా ఇలాగే ఉంటాయి. ఒక కొమ్మ తీసి పెడదాం అనుకున్నాను, కానీ ఈ సీజన్లో అవి రావట, దానికి కూడా ఒక సీజన్ ఉంటుందని చెప్పేసి అనేది అమ్మ. మాసుపత్రి అని చెప్పాను కదా, ఇదండి. మనకు వయ్యారి బామలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. పువ్వుల మధ్యలో అన్ని పువ్వులు అయితే కట్టలేదండి, కొన్ని ఇట్లా ఏమో ఉట్టి నార్మల్గా అయితే కట్టేశాను. కొన్ని పువ్వులు అయితే మాసుపత్రి వేసి కడదాము అని చెప్పేసి ఈ కొన్ని పువ్వులు సపరేట్గా ఉంచాను. ఈ కొన్నిటిని ఆకేసి కట్టేశానండి, అంటే ఇప్పుడు పెట్టుకోవడానికి పనికి వస్తాయని చెప్పేసి. ఆకు ఏంటంటే ఫ్రెష్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఫ్రెష్గా ఉంటుంది, బయట పెట్టేస్తే అది వాడిపోయినట్లు అనిపిస్తుంది. పువ్వులు మాత్రం ఫ్రెష్గా ఉంటాయి. అందుకని చెప్పేసి అన్నిట్లోనైతే ఆకు పెట్టలేదు, మిక్స్ చేయలేదు. సపరేట్గా రెండు తీగలు అయితే కట్టేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పువ్వులు. అంటే అప్పుడప్పుడు చెట్లకు తెంపేసి కట్టిన పువ్వులు కదా, అంటే అటు రెండు ఇటు రెండు పెట్టేసి కట్టేసానండి. చాలా ఒత్తుగా వచ్చింది మాల కూడా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం బయట ఇక్కడ మార్కెట్లో కొన్న పువ్వులు అయితే మొత్తం అవి అక్కడ ఇక్కడ పడేసి మొత్తం నలిగిపోయి వస్తాయండి. అవి అంత ఫ్రెష్ అనిపించవు. ఇవైతే ఒక నెల రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయి. Hyderabad నుంచి వచ్చేటప్పుడు అమ్మకైతే అక్కడ నుంచి ఒక చీర తీసుకొని వచ్చానండి. ఇంక వేరేటి ఏమైతే తీసుకురాలేదు. పైన ఈ విధంగా చిన్న బార్డర్ అండి, కింద పెద్ద బార్డరు. మంచి పింక్ కలరు, బేబీ పింక్ కాదు, డార్క్ పింక్ కూడా కాదండి, light pink colour, dark green, చాలా బాగుందండి. కుప్పడం పట్టు ఇది. మొత్తం ఈ విధంగా పళ్ళు అంతా కూడా గ్రీన్లో వచ్చింది. సిల్వర్ బూటీ డిజైన్ కూడా మొత్తం సిల్వర్లోనే వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇది గ్రీన్ వచ్చింది. గ్రీన్ సూపర్గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ గ్రీన్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా నేను Hyderabadలో మొత్తం అంతా స్టిచ్ చేసుకొని తీసుకొని వచ్చాను అమ్మకి. మళ్ళీ ఇక్కడ బయట ఇవ్వడం ఎందుకని చెప్పేసి నేనే స్టిచ్ చేసి తీసుకొని వచ్చాను. సైజ్ కూడా ఏం లేదు, జస్ట్ ఐడియాతో అయితే కుట్టేశాను. కరెక్ట్ సరిపోయిందండి. అమ్మ వేసుకొని అయితే చూసింది. చీర అంతా కూడా ఈ విధంగా సిల్వర్ బుటీ వచ్చిందండి. చాలా బాగుంది, స్టిఫ్గా ఉంది మొత్తము. బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ వచ్చింది చెప్పాను కదా, ప్లెయిన్ గ్రీన్ సూపర్గా ఉంది. వేరే శారీస్కి దేనికైనా కానీ మ్యాచ్ చేసుకోవచ్చు. బార్డర్ ఈ విధంగా పెద్ద బార్డర్ కింద చీరకి ఏ విధంగా ఉందో బ్లౌజ్ కూడా అదే వచ్చింది. పెట్టికోట్ కూడా తీసుకున్నాను, మళ్ళీ మ్యాచింగ్ ఇక్కడ ఏ షాప్కి వెళ్తాయని చెప్పేసి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.